హాయ్, నమస్తే అందరికీ. నా పేరు ఎంఎస్ ప్రసాద్, నేను ఒక వెల్నెస్ కోచ్ని. ఈరోజు మనం గట్ బ్రెయిన్ యాక్సెస్ గురించి మాట్లాడుకుందామా? అసలు గట్కి బ్రెయిన్కి ఉండే లింక్ ఏంటి? గట్ అనేది బ్రెయిన్కి నర్వస్ కనెక్షన్ అనేది ఇంటర్లింక్ ఉంటుంది అనమాట. గట్ నుంచి బ్రెయిన్కి ఉంటుంది, బ్రెయిన్ నుంచి గట్టుకు ఉంటుంది. ఇది వేనం అనే ఇంటరాక్షన్ ద్వారా జరుగుతూ ఉంటుంది. అయితే మనం తీసుకునే ఫుడ్ మనల్ని ఏ రకంగా పాజిటివ్ వేలో తీసుకెళ్తుంది అనేది ఈరోజు మనం చూద్దాము. మన మైండ్ఫుల్ ఈటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. యాక్చువల్గా మనం ఏం ఫుడ్ తింటున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ డేస్లో హర్రీబరీగా ఫుడ్ తీసుకోవడం, ఎక్కడో మైండ్ పెట్టి తీసుకోవడం, లేదంటే టీవీ చూస్తూ మొబైల్స్ చూస్తూ ఫుడ్ని ఏం తింటున్నాము అనేది మైండ్ఫుల్ ఈటింగ్ అనేది మిస్ అయిపోతూ ఉన్నాము. మైండ్ఫుల్ ఈటింగ్ వలన మన గట్లో ఉండే బ్యాక్టీరియా పాజిటివ్ సెన్సెస్ అనేది ఇస్తూ ఉంటుంది అనమాట. మనం తినే ఫుడ్లో మన కంటి నుంచి కానీ మన నాలెడ్జ్ నుంచి కానీ ఏదైనా కానీ సెలవే అనేది పాజిటివ్ అక్కడ స్టార్ట్ అవుతుంది యానం వరకు. ఇదంతా ఒక పాజిటివ్గా వెళ్ళే ప్రాసెస్. ఈ ప్రాసెస్లో మనం తినే ఫుడ్, మనం ఇచ్చే రుచులు పులుపు, తీపి, కారం, ఉప్పు, ఇలా రకరకాల కాంబినేషన్స్లో మనం ఫుడ్ ఇస్తూ ఉంటాము. ఈ షడ్రుచుల కాంబినేషన్ ఏంటంటే మన బాడీని, మన బ్రెయిన్ని ముందే ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గా బ్రెయిన్ అనేది ఎవరికి సిగ్నల్ ఇస్తూ ఉంటుంది. ఈ బైల్ జ్యూసెస్ అనేది ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ బైల్ జ్యూసెస్ అనేది టైం టు టైం మనం ఫుడ్ తీసుకునే విధానం, ఈ టైం టు టైం మనం ఫుడ్ తీసుకునే దారిలో మనం ఏం చేస్తూ ఉంటాము అని అంటే కనుక మనకుండే హర్రీ బరీస్ని, మైండ్ సెట్ని సరిగా ఉంచుకోము. ఉంచుకోకపోయేటప్పటికి ఈ ప్లస్ ఎప్పుడైతే కనుక మన బాడీలో మనం తీసుకునే ఫుడ్ అనేది పాజిటివ్గా నెగిటివ్గా తీసుకుంటూ ఉంటాం, అంటే చల్లగా వేడిగా కాంబినేషన్స్లో ఇలాగా విరుద్ధాహారాలు ఎప్పుడైతే తీసుకుంటూ ఉన్నామో ఇదంతా కూడా మామూలుగా మన గట్ని ఇంపాక్ట్ చేస్తూ ఉంటుంది. ప్రీబయోటిక్ అనేది మన బాడీకి మనం ఇస్తూ ఉండాలి. అది ప్రోబయోటిక్స్కి ఫుడ్ లాంటిది అనమాట. ఈ ప్రోబయోటిక్స్ అనేది ఏంటంటే పాజిటివ్ బ్యాక్టీరియా మన బాడీలో ఉండేది. ఇది గట్లో ఉండి మనం తీసుకునే ఫుడ్ని అబ్జర్వ్ చేసుకుని బెటర్ వేలో మనకి తీసుకోవడానికి ఛాయిస్ ఇస్తూ ఉంటుంది. కానీ మనం ఎక్కువగా ప్రాసెస్ ఫుడ్స్కి, బయట బ్యాడ్ కార్బ్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా తీసేసుకుంటూ ఉంటున్నాం. ఇలాంటి ప్రాసెస్ చేస్తూ ఉండడం వల్ల మనకి ఏమవుతుంది అని అంటే కనుక బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా అనేది పెరిగిపోతూ ఉంటుంది, పాజిటివ్ బ్యాక్టీరియా అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ బ్యాక్టీరియా అనేది ఎప్పుడైతే కనుక ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంటుందో ఈ ప్యాథోజెనిక్స్ అనేది మన బ్లడ్ స్ట్రీమ్లోకి ఎంటర్ అయిపోయి మన ఆలోచనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. మన ఆలోచనలు ఎప్పుడైతే ప్రభావితం అవుతూ ఉన్నాయో మన మైండ్ అనేది స్ట్రెస్ అయిపోతూ ఉంటుంది, యాంగ్జైటీ అయిపోతూ ఉంటుంది. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటారు. అంటే ఏదైనా మన నెగిటివ్ ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ, ఏదైనా నెగిటివ్ సిచ్యుయేషన్ చూసినప్పుడు కానీ యాంగ్జైటీకి గురైపోవడం, మోషన్ జరగడం, డయేరియా రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని జరుగుతూ ఉంటాయి. అదర్వైజ్ లేదు అని అంటే కనుక కొంతమందికి ఈ నెగిటివ్ థాట్స్ వలన, నెగిటివ్ ఇంపాక్ట్ వలన బాడీలో ఈ నెగిటివ్ అనేది ఎప్పుడైతే స్ప్రెడ్ అయిపోతూ ఉంటుందో కాన్స్టిపేషన్ కూడా దారితీస్తూ ఉంటుంది. మన మైక్రోబియం అనేది పాడైపోతూ ఉంటుంది అనమాట. కొలంలో ఉండే మైక్రోబియం ఎప్పుడైతే పాడైపోతూ ఉంటుందో, యాక్చువల్గా 2 lakh viruses అనేది ఆల్మోస్ట్ మన కొలంలో ఉంటూ ఉంటాయి ఈ మైక్రోబియమ్స్లో. అవి బ్యాడ్ కావచ్చు, గుడ్ కావచ్చు. మనకి సింబయాటిక్ బ్యాక్టీరియా అనేది మనకి పాజిటివ్గా వర్క్ చేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా బెటర్ వేలో ఉండాలి అంటే కనుక మనం తీసుకునే ఫుడ్ అనేది చాలా వరకు మనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా కాంప్లెక్స్ కార్బ్స్ అనేది తీసుకుంటూ ఉండాలి. ఫైబర్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఈ ఫైబర్ ఫుడ్ మనకి ఏంటంటే గట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాకి ఇది ఫుడ్ లాంటిది అనమాట. సో మనం ఫెర్మెంటెడ్ ఫుడ్స్ అనేది ఎప్పుడైతే తీసుకుంటూ ఉంటామో అది కూడా కనుక ప్రోబయోటిక్స్ పెంచడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. గట్లో ఒక మంచి వాతావరణం ఎప్పుడైతే క్రియేట్ అవుతూ ఉంటుందో ఈ సిగ్నల్స్ అనేది బ్రెయిన్కి పాజిటివ్గా వెళ్తూ ఉంటాయి అనమాట. పాజిటివ్గా సిగ్నల్స్ ఎప్పుడైతే పంపిస్తూ ఉన్నామో మైండ్ యాంగ్జైటీ అనేది గురి కాదు, ఈ ఆందోళన అనేది తగ్గుతుంది, స్ట్రెస్ అనేది తగ్గుతుంది, పాజిటివ్గా స్లీప్ అనేది బెటర్గా ఉంటుంది. ఒత్తిడి అనేది తక్కువగా ఎప్పుడైతే ఉందో బాడీ అనేది కూడా బ్యాలెన్స్డ్గా ఉంటూ ఉంటుంది. ఈ బ్రెయిన్ నుంచి ఈ గట్ యాక్సెస్ అనేది మనం తీసుకునే ఫుడ్ ద్వారా కావచ్చు, మనం చేసే బ్యాడ్ థింగ్స్ వలన ఎక్కువగా మనం ఇంపాక్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాల్లో మనం బెటర్గా ముందుకు రావడానికి ఏం చేయాలి అని అంటే కనుక ఎప్పుడు కూడా పాజిటివ్ ఫుడ్స్ని తీసుకుంటూ ఉండాలి. బయట నుంచి మనం ఇచ్చే నెగిటివ్ ఫుడ్స్ని దూరంగా పెడుతూ ఉండాలి. విరుద్ధ ఆహారాలు తీసుకోవడం తగ్గించాలి. ఆపోజిట్ కాంబినేషన్ ఫుడ్స్ అనేది తగ్గించుకుంటూ ఉండాలి. ఇలా ఆపోజిట్ కాంబినేషన్ ఫుడ్స్ తీసుకోవడం వలన కూడా మన గట్టికి మనం ఎంతో బ్యాడ్ చేసిన వాళ్ళం అవుతూ ఉంటాము. ఇదే మన ఆలోచనలు ప్రభావితం చేస్తూ ఉంటుంది. మనం బ్యాడ్ థింకింగ్ ఎందుకు చేస్తున్నాము అని అంటే కనుక మనం గట్ లైనింగ్ అనేది చెడిపోతూ ఉంది. ఈ బ్యాడ్ బ్యాక్టీరియా ఎప్పుడైతే పెరిగిపోతూ ఉందో ఈ బ్యాడ్ బ్యాక్టీరియా అనేది బ్లడ్ స్ట్రీమ్ లోకి వెళ్ళిపోవడం వల్ల ఇది బ్రెయిన్ ని ఇంపాక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇలాంటి బ్రెయిన్ ఇంపాక్ట్ నుంచి మనం బయటపడాలి అని అంటే కనుక గట్టిని ఎప్పుడు కూడా పాజిటివ్ గా ఉంచుకుండాలి. ఈ సెకండ్ బ్రెయిన్ అనేది ఎప్పుడైతే కనుక బెటర్ గా ఉంటుందో ఆటోమేటిక్ గా మన గట్ ఆలోచన అనేది కూడా బెటర్ గా ఉంటాయి. మనం ఎప్పుడు కూడా బ్రెయిన్ నుంచి గట్కి సిగ్నల్ తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం తీసుకునే బ్యాడ్ ఫుడ్స్ వలన, బ్యాడ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం వలన పొట్టలో ఈ గట్ నుంచి మనకి బ్రెయిన్కి ఎప్పుడైతే యాక్సెస్ వెళ్తూ ఉంటుందో ఆటోమేటిక్గా నెగిటివ్ ఇంపాక్ట్స్ అనేది మన బాడీ మీద పెరిగిపోతూ ఉండడం వల్ల మన స్ట్రెస్ అనేది, యాంగ్జైటీ అనేది పెరిగిపోతూ ఉంటుంది రోజు రోజు. దీనివల్లనే మనం ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది దెబ్బతినేస్తూ ఉంది. ఇమ్యూనిటీ సిస్టమ్ బెటర్గా ఉంచుకోవాలి అంటే కనుక గట్టిని ఎప్పుడు కూడా బెటర్గా ఉంచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇలాంటి మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి నా ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.